ఏపీ ప్రజలను దిత్వాహ్ తుఫాన్ హడలెత్తిస్తుంది. నైరుతి బంగాళాఖాతంలో తుఫాను కొనసాగుతున్న నేపథ్యంలో వాతావరణ శాఖ అప్రమత్తమైంది. ఏపీలోని శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. నవంబర్ నెల ప్రారంభంలో మెంతా తుఫాన్ ఏపీ ప్రజలను అతలాకుతలం చేయగా మళ్లీ దిత్వాహ్ తుఫాన్ హడలెత్తిస్తుంది. ఈ తుఫాను ఏపీ వైపునకు దూసుకొస్తుండటంతో ఎలాంటి ప్రళయం సృష్టిస్తుందోనని ఏపీ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వాతావరణ శాఖ విభాగం తెలిపిన వివరాల ప్రకారం నైరుతి బంగాళాఖాతంలో దిత్వాహ్ తుఫాన్ తమిళనాడు నుంచి ఏపీ వైపు వచ్చేలా కనిపిస్తుంది. ప్రస్తుతం అది ఉత్తరం దిశగా కదులుతూ ఉంది. దాని సుడివేగం యాభై ఐదు కిలోమీటర్లుగా ఉంది. తుఫాను ఉత్తర వాయువ్య దిశగా కదిలే క్రమంలో ఆదివారం ఉదయం తమిళనాడు పుదుచ్చేరి తీరానికి అరవై కిలోమీటర్లు, సాయంత్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల సమీపానికి రానుంది. తుఫాను తీరం దాటే అవకాశం లేదని, తీరం వెంబడి కదులుతూ సముద్రంలోనే బలహీనపడుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇవాళ సాయంత్రం వరకు తుఫాను తీవ్రత కొనసాగి ఆ తర్వాత వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ విభాగం పేర్కొంది. అమరావతి వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్, కడప జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ విభాగం పేర్కొంది. ఇక రేపు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక మంగళవారం నెల్లూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు పడొచ్చని తెలిపింది. తుఫాను ప్రభావంతో తీరం వెంబడి గరిష్టంగా గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో సోమవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు కృష్ణపట్నం పోర్టుకు మూడో హెచ్చరిక, మిగిలిన పోర్టులకు రెండో నెంబర్ హెచ్చరికలు జారీ అయ్యాయి.